ఫ్రెండ్స్, మా మమ్మ అయితే నెయ్యి తయారు చేసింది, ప్రిపేర్ చేసింది ఇంటి దగ్గరే. బయట కొనుక్కోవడం అవసరం లేదు, చూసండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నేను హోమ్ మేడ్ నెయ్యి అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను అనమాట. నాకు కూడా రాదు, నేను ఎప్పుడు ఇంట్లో ట్రై చేయలేదన్నమాట. కాకపోతే ఆ ఇంట్లో అయితే పాలు రోజు పాలు మరబెట్టి ఫ్రిడ్జ్లో పెడుతుంటే చాలా ఎక్కువ మీగడ వస్తుంది అనమాట. మీగడైతే మనం పడేయలేం కదా, వాటితో అయితే ఇలాగా నేను అదే కలెక్ట్ చేశాను అనమాట. చాలా ఎక్కువ వచ్చాయి. రోజు ఆ పాలు మరబెట్టి ఫ్రిడ్జ్లో పెడుతుంటే చాలా ఎక్కువ క్వాంటిటీలో అయితే మీగడ వస్తుందన్నమాట. అది ఎంత క్వాంటిటీ వస్తుంది అనేది నేను వీడియోలో కూడా చూపిస్తాను. చాలా ఎక్కువ వస్తుంది. అందుకోసమని దాన్ని అయితే నేను ఇప్పుడు చాలా రోజుల నుంచి, చాలా రోజులు అంటే అది వన్ వీక్ నుంచి అయితే కలెక్ట్ చేశాను అనమాట. వాటితో అయితే ఇప్పుడు నేను నెయ్యి ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. నాకు కొత్త ఫ్రెండ్స్, నేను ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. కొంచెం టెన్షన్గా కూడా ఉంది, ఎందుకంటే ఫస్ట్ టైం ఏ పని చేసినా ఫస్ట్ టైం చేస్తున్నప్పుడు కొంచెం భయం వేస్తుంది కదా, అలాగే నేను టెన్షన్ పడుతున్నాను అనమాట. బాగా వస్తుందా లేకపోతే చెడిపోతుందా అనే ఒక టెన్షన్ అయితే ఉంది. కానీ వేస్ట్ చేయలేము దాన్ని అయితే, అందుకని ఒకసారి ట్రై చేద్దాం, పోయింది ఏముంది, బాగా వస్తే అది ఉంచుతాను, లేదంటే పడేద్దాము అనేసి నేనైతే డిసైడ్ అయ్యాను అనమాట. ఒకసారి ట్రై చేస్తాను, బాగా వచ్చిందంటే నెక్స్ట్ టైం ఇంకా బాగా చేయడానికైతే, ఇప్పుడు ఎలా వచ్చినా ఉంచుతాను, నెక్స్ట్ టైం ఇంకా బాగా చేయడానికైతే ట్రై చేస్తాను అనమాట. ఓకేనా? ఇప్పుడైతే నేను ఆ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాను. అలా అని నేను ఇలా చేస్తున్నాను అలా చేస్తున్నాను అని అయితే మాత్రం అనుకోకండి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి నేను ఎలా చేసినా యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తాను. ఇప్పుడైతే చూద్దాం ఎలా చేస్తాను ఏంటి అనేది, ఓకేనా? ఇప్పుడు ఆ కలెక్ట్ చేసిన వా ఆ బాక్సెస్లో ఉన్న మీగడని అయితే మీకు చూపిస్తాను. ఓకే
ఫ్రెండ్స్, ఇదైతే మరగబెట్టిన పాలు, ఇది ఫ్రిడ్జ్ నుంచి అయితే తీసుకున్నాను అనమాట. చూడండి మీగడైతే ఎంత దలసరిగా కట్టిందో, అలా అట్టలా కట్టిందనమాట. తీస్తుంటేనే చాలా హ్యాపీగా ఉందన్నమాట. చాలా బాగా వస్తుంది. అది ఒక ఏమంటారు గడ్డలాగా వస్తుందన్నమాట, పెరుగులాగా. చూడండి చాలా బాగుంది కదా. నేను స్టోర్ చేసుకున్న బాక్సెస్ అయితే ఇవే. ఇప్పుడైతే ఈ మూడు బాక్సెస్లో ఉన్న మీగడ నుంచి నెయ్యి అయితే మీగడ అయితే తీయాలి, అంటే మిక్సీ పట్టాలన్నమాట. మిక్సీ పట్టిన తర్వాత అయితే మీగడ పైకి వస్తుందన్నమాట. వాటర్ వేరేగా అయిపోయి మీగడ వస్తుంది. ఆ మీగడతో అయితే ఇప్పుడు నేను నెయ్యి చేస్తాను.
ఫ్రెండ్స్, మనమైతే ఆ మిక్సీ పట్టుకుంటానని చెప్పాను కదా మీగడ, దాని దానికైతే మనం ఇప్పుడు ఐస్ వాటర్ అంటే ఐస్ కూల్ వాటర్తో అయితే చేయాలన్నమాట. నార్మల్ వాటర్ అంటే మనం వెదర్ని బట్టి ఎండగా ఉన్నప్పుడు, అదే వేడి ఎక్కువగా ఉన్నప్పుడు అయితే కొంచెం మామూలు వాటర్తో చేస్తే అంత బాగా రాదంట. కూల్ వాటర్తో మాత్రమే చేస్తేనే
ఎక్కువ మీగడ వస్తుందన్నమాట. అంటే మనం అనుకున్న విధంగా వస్తుందన్నమాట. అందుకని నేనైతే ఫ్రిడ్జ్లో ఆల్రెడీ వాటర్ అయితే హీట్ వాటర్ అయితే కూల్ చేసుకున్నాను అనమాట. వాటిని వాటిని ఉపయోగించి ఇప్పుడైతే నేను మీగడ తీస్తున్నాను. ఎలా తీస్తాను ఏంటి అనేది అయితే వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు అయితే చూడండి, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంటే నాకు కొత్తే కదా, నేను ఎలా చేస్తానో నాకు తెలీదు. ఏమైనా అంటే మీరు చేసే పద్ధతిలో నేను చేయకపోతే మాత్రం ఇలాగా అలాగా అని మాత్రం అనకండి. నాకు వచ్చినట్టు నేను చేసిన, అదే యూట్యూబ్లో చూసే చేస్తున్నాను అనమాట. ఓకేనా, చివరి వరకు అయితే వీడియో చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, పెద్ద బాక్స్లో ఉండింది కదా మీగడైతే, ఇప్పుడు నేను మిక్సీలో అయితే వేసేసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇప్పుడైతే ఇందులో ఐస్ వాటర్ అయితే వేస్తూ దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు మీగడ అనేది అయితే పైకి వస్తుంది అనమాట. ఓకేనా, ఇప్పుడైతే ఆ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం. నెక్స్ట్ ప్రాసెస్ అయితే నెక్స్ట్ చూపిస్తాను. ఓకేనా
ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు అయితే నేను చేసినవి చూపిస్తాను అనమాట. నాకైతే స్టార్టింగ్లో చాలా భయం వేసింది, ఎందుకంటే తొందరగా రాలేదు వెన్న అనేది పైకి అయితే. అలాగా ఏమంటారు, పే నేను ఎన్నిసార్లు మిక్సీ పట్టినా పేస్ట్ లాగా మొత్తం వాటర్ ఇంకా ఆ మీగడ కలిసిపోతుంది అనమాట. ఎలా అయిందంటే పచ్చడిలా అయిపోయింది. నాకు భయం వేసింది అనమాట. చివరికైతే నేను అనుకున్నట్టు వచ్చింది. ఒకసారి చూపిస్తాను మీకు కూడా, ఓకేనా. ఇప్పుడైతే నేను ప్రశాంతంగా ఉన్నాను. స్టార్టింగ్లో అయితే చాలా టెన్షన్ పడ్డాను, అయ్యో చాలా ఎక్కువ మీగడ కదా మొత్తం పోతుందేమో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చిందనమాట. ఇప్పుడైతే మీకు చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది. ఓకేనా ఫ్రెండ్స్,
ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చింది కదా. చూడండి, ఇదిగోండి చూడండి వాటర్ వేరే వేరేగా అయిపోయింది అనమాట. చూడండి మీగడ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు వరకు నేను కలెక్ట్ చేసుకున్న మీగడ మొత్తం అయితే ఇంకా ఉంది, ఇంకా చేయాలి. ఇంకా టూ బాక్సెస్ ఉన్నాయి. ఇదిగోండి ఇవి, వీటితో పాటు ఇదిగోండి ఇవన్నమాట. ఇదిగోండి చూసారా వెన్న. వీటిని ఇలా బటర్ కూడా చేస్తారంట, వీటితోనే బటర్ అనేది ప్రిపేర్ చేస్తారంట. ఇదిగోండి నా చేతులు అయితే మొత్తం ఆయిలీ ఆయిలీగా ఉందన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే ఇప్పుడు వరకు చేసుకున్నట్టుది అయితే ఇంత వచ్చిందనమాట. అంటే నేను టూ బాక్సెస్ చేసుకున్నాను ఫ్రెండ్స్, ఇంకో ఇంకో బాక్స్ అయితే ఉంచేసాను అనమాట. ఎందుకంటే చాలా టైం టేకింగ్ అయితే తీసుకుంటుంది అనమాట, చాలా టైం తీసుకుంటుంది. ఇవి ఇవి చేయడానికి నాకు చాలా టైం పట్టేసింది. అందుకని మీగడ అయితే తొందరగా రావట్లేదు మిక్సీ పట్టినా కూడా.
ఫ్రెండ్స్ చూడండి, వాటర్ అయితే చూడండి ఎంత వైట్గా వచ్చింది కదా, నీట్గా అయితే కడిగేసుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. స్టార్టింగ్లో మీరు చూసారు కదా, ఇది ఎల్లో కలర్లో ఉండి ఇక్కడైతే పాలు పాలుగా ఉండింది కదా, మొత్తం క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఈ వాటర్ను వంపేసి చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా మీగడ, ఇలా తినేయాలనిపిస్తుంది, అంత బాగుందన్నమాట స్మూత్గాన. చూడండి ఇది ఇప్పుడు ఈ వాటర్ వంపేసి డైరెక్ట్గా అయితే పొయ్యిలో పెట్టేసుకోవాలి, అదే గ్యాస్ మీద అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, మనం అయితే నెయ్యి ప్రిపేర్ చేసుకోవాలంటే ఇలాంటి దలసరి పాత్ర అయితే ఉండాలన్నమాట. కొంచెం మందంగా ఉండాలి, అలాగే కొంచెం వెడల్పుగా ఉండాలన్నమాట. ఎందుకంటే మనం క్లీన్ చేసుకోవాలి కదా, కడగాలి కదా, అలాంటప్పుడు మనకు ఫ్రీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడైతే నేను అదే గ్యాస్ అయితే పొయ్యి అయితే వెలిగిస్తున్నాను అనమాట. ఓకే, ఇప్పుడైతే ఇవి చక్కగా కరిగిపోతుంది చూడండి, మెల్ట్ అవుతుంది చూసారా. నెయ్యి కరుగుతున్నప్పుడు అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని అయితే ఇలాగా కర్రీ తీసుకోవాలండి. ఎందుకంటే మాడిపోతుంది, అడుగు అయితే అంటేస్తుంది అనమాట. అలా అంటేస్తే నెయ్యి అస్సలు బాగోదు, మాడిపోయిన స్మెల్ వస్తుంది. అందుకని జాగ్రత్తగా ఉండి దగ్గరగా ఉండి అయితే ఇలాగా నెయ్యి అయితే మరగబెట్టుకోండి. ఓకేనా? ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే నెయ్యి ఎలా చేయాలి అనేది అయితే క్లియర్గా చెప్తున్నాను అనమాట. అన్నీ మనకు అన్ని విధాలా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఓకేనా? చూడండి చాలా బాగా మరుగుతుంది కదా. నెయ్యి అయితే మరుగుతున్నప్పుడు మెంతులు వేసుకుంటాం కదా, నేనైతే లాస్ట్లో మెంతులు వేసుకున్నాను. మెంతులతో పాటు అయితే చాలామంది తమలపాకులు కూడా వేసుకుంటారంట. తమలపాకులు వేసుకోవడం వల్ల దాని ఫ్లేవర్ అనేది ఇంకా పెరుగుతుందనమాట. ఓకేనా? నేనైతే మెంతులు మాత్రమే వేసుకున్నాను.
ఫ్రెండ్స్, నేనైతే నెయ్యి ప్రిపేర్ చేస్తాను, I mean అవుతుంది, కానీ స్మెల్ అయితే భలే వస్తుంది అనమాట. నేనైతే చాలా సాటిస్ఫాక్షన్ అయ్యాను, ఎందుకంటే చేస్తున్నప్పుడే చాలా టెన్షన్తో చేశాను అనమాట. ఎలా వస్తుంది అంటే ఎప్పుడు చేయలేదు కదా, ఫస్ట్ టైం చేశాను కదా, ఎలా వస్తుందా ఏంటా అని చాలా టెన్షన్ పడ్డాను. కానీ అమ్మయ్య దేవుడి దయ వల్ల చాలా బాగా వచ్చింది. అది కనుక సక్సెస్ అవ్వకపోతే మొత్తం పడేయాల్సిందే. నాకు కొంచెం రాకపోయినా ఇంకా డిసప్పాయింట్ అయిపోతాం కదా, నెక్స్ట్ మళ్ళీ చెయ్యాలా, చాలా ప్రాసెస్ అనమాట. అంటే ప్రాసెస్ అని కాదు, ఎక్కువ ఏం లేదు, మిక్సీ పట్టుకోవాలి. కవ్వం ఉంటుంది కదా, మజ్జిగ కలుపుతాం మనం కవ్వం, ఆ కవ్వంతో కూడా చాలా మంది చిలుకుతారంట. కవ్వంతో చిలుకుతారు కానీ అలా చేయాలంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువే అనమాట. అంటే చేతులు నొప్పులు వస్తాయి. అలా కాకుండా అలా చేసుకుంటే ఇంకా మంచిది. మన పాతకాలంలో అయితే అలాగే చేసేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు అలా లేదు కదా, చాలా మంది చేయలేరు కదా, నేను కూడా చేయలేను అని చెప్పేసి ఇంకా మిక్సీ పట్టేశాను అనమాట. స్టార్టింగ్లో అయితే రాలేదు, మొత్తం పేస్ట్ పేస్ట్ అయిపోయింది, అంటే పచ్చడిలా అయిపోయింది. నాకు భయం వేసింది అనమాట, ఇదేంటి పచ్చడిలాగా అయిపోయింది అని టెన్షన్ పడ్డాను. కానీ ఆఖరికి అయితే వచ్చిందనమాట. ఆ నెయ్యి కూడా I mean మరుగుతుంది మంచిగా, ఆ ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. ఓకేనా, నాకైతే నెయ్యి రెడీ చేయడం వచ్చేసింది. ఇక నుంచి అయితే బయట తీసుకొని అనమాట. పాల ప్యాకెట్లు ఉంటే పాల ప్యాకెట్స్తో మా మరగ పెట్టేసుకొని మంచిగా మీగడ స్టోర్ చేసుకొని ఇలాగైతే నేనైతే ప్రిపేర్ చేసేసుకుంటాను అనమాట.
ఓకే ఫ్రెండ్స్, నాకైతే చాలా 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 హ్యాపీగా ఉంది. లాస్ట్ వరకు అయితే అదే లాస్ట్లో ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే మీకు చూపిస్తాను, తప్పకుండా చూడండి. నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక మెసేజ్ చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది మీకు నచ్చినట్లయితే. ఓకేనా, మెసేజ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. నన్ను చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా ఇంకా నాకైతే సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు మెంతులు వేసుకుంటున్నాను. అందులో అయితే చెప్పాను కదా చాలామంది తమలపాకులు వేసుకుంటారని, నేనైతే తమలపాకులు వేసుకోవట్లేదు అనమాట. మెంతులే నా దగ్గర ఉన్నాయి, అవైలబుల్లో ఉంది, అందుకని మెంతులు వేసుకుంటున్నాను అనమాట. మెంతులు వేసుకున్న అదే ఫ్లేవర్ వస్తుంది. ఓకేనా? ఇక్కడ చూస్తున్నారు కదా కిందన మడ్డులా ఉంది కదా, అదైతే పైన వైట్ వైట్గా కనిపిస్తుంది, అదైతే మొత్తం కిందకి వెళ్ళిపోవాలన్నమాట. నెయ్యి అనేది పైకి రావాలి, అప్పుడు మనకు ప్రిపేర్ అయిపోయినట్టు. అది కాకుండా గోల్డెన్ కలర్లో రావాలన్నమాట. అప్పుడు మనకు కరెక్ట్గా అయిపోయింది, నెయ్యి అయితే కరెక్ట్గా అయిపోయింది అని మనకైతే ఒక అంచనా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? నాకైతే ప్రిపేర్ అయిపోయింది అనుకుంటున్నాను నేను. ఈ పక్కనైతే పాయసం చేస్తున్నాను. మా చిట్టి పిల్ల ఏమో మొ మొన్నటి నుంచి అడుగుతుందండి పాయసం చేయమని, ఇవాళ చేస్తున్నాను అనమాట తన కోసం. స్కూల్ నుంచి ఇప్పుడు వచ్చేస్తుంది, వచ్చే తను వచ్చేసరికి నేనైతే అదే వచ్చేలోపు నేనైతే చేసి పెట్టి ఉంచాలన్నమాట. ఓకేనా? ఆల్మోస్ట్ నెయ్యి అయితే అయిపోయినట్టే, మొత్తం అయిపోయింది. లాస్ట్లో మళ్ళీ చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ చూడండి, మా చిట్టి పిల్ల అయితే వచ్చిందనమాట. హాయ్ చెప్పు.
హాయ్
హాయ్ బాయ్ అంతేనా?
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మా పిన్ని వాళ్ళ ఊరికి ఊరేగింపుకి వెళ్తున్నాం అన్నమాట. మా డాడీ నా వినాయకుడికి ఊరేగింపు.
ఏం ఊరేగింపు? వినాయకుడు ఊరేగింపా?
ఫ్రెండ్స్, ఇది మా పాప కోసం బొమ్మ. మా పాప అంటే నాకు పుట్టలేదు, మా టెడ్డి టెడ్డి బేర్ ఉంటుంది చిన్నది. తనకి వాటర్ దగ్గర పౌడర్ వేసి మిక్సింగ్ చేసి కలిపితే అది పాల మారిపోతుంది అన్నమాట. అక్కడ ఉంది నా బిర్రా కూడా ఉంది, అంటే మన కార్డ్బోర్డ్ ఒక డబ్బా.
సరేలే అవన్నీ వద్దులే కానీ, ఓకే ఓకేలే కానీ స్కూల్లో ఏం చెప్పారు?
స్కూల్లో మధ్యాహ్నం ఏమో మా టీచర్ వెళ్ళిపోయారు, వేరే వేరే టీచర్స్ వచ్చి చెప్పారు.
క్లాస్ చెప్పారా? ఓకే.
ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు బట్టలు మార్చుకొని మా మమ్మీ ఏం చేసింది,
ఏం చేశాను? నువ్వు సేమియా పాయసం.
సేమ్యా. నేను ఎన్ని రోజులు అడుగుతున్నానో చంపేస్తున్నాను అంటే మమ్మీ మమ్మీ సేమియా ఇది ఇలా చేసి. Okay friends, bye.
ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది. నేనైతే ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసుకుంటాను. ఆపేసుకున్న తర్వాత అయితే ఇక సీసాలో అయితే స్టాక్ చేసుకుంటాను అనమాట. అదే సీసాలో పెట్టుకొని అప్పుడు చూపిస్తాను అనమాట ఎలా వచ్చింది ఏంటి అనేది. ఓకేనా? చల్లారాక అయితే నేను బౌల్లో అయితే వేసేసుకుంటాను అనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఇటువైపు అయితే అటువైపు నెయ్యి ప్రిపేర్ అయిపోయింది. ఇక ఇటువైపు అయితే సేమియా పాయసం కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడైతే మా చిట్టికి అయితే ఇవ్వాలి. పాపం తనైతే ఒక టూ వీక్స్ నుంచి అడుగుతుందనమాట, మమ్మీ నాకు పాయసం చేసి ఇవ్వవా అనేసి. రేపు చేద్దాం ఎల్లుండి చేద్దాం అని చెప్పి నేనైతే అలా రోజులు గడుపుకుంటూ వచ్చేసాను అనమాట. చివరికి ఈ రోజు అయితే చేశాను. అంటే వర్షాల కారణంగా అయితే పా పాలు అయితే రాలేదనమాట కింద నుంచి, అందుకని పాలు లేక చేయలేదన్నమాట. చూడండి ఇప్పుడైతే ఇవాళ టూ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను అనమాట. తీసుకుని మా చిట్టి కోసం అయితే ఇలాగా పాయసం అయితే చేస్తున్నాను. ఓకేనా, తనకైతే ఇచ్చేస్తాను, తినేస్తుంది, ఆకలేస్తుందంట. ఓకేనా ఫ్రెండ్స్,
మా మమ్మ అయితే నెయ్యి తయారు చేసింది, ప్రిపేర్ చేసింది ఇంటి దగ్గరే. బయట కొనుక్కోవడం అవసరం లేదు, చూసండి.
నెయ్యి ప్రిపేర్ అయ్యి చాలాసేపు అవుతుంది, చల్లారిపోయింది. వాటిని అయితే ఇప్పుడు నేను వడగట్టుకుంటాను అనమాట.
ఓకే
వడగట్టుకున్నాక అయితే అదే స్టోర్ చేసుకోవాలి. సీసాలో పెట్టుకుందాం అనుకుంటున్నాను. మామూలుగా అయితే వేరే దాంట్లో ఎక్కడ పెట్టుకున్నా పాడైపోద్దేమో కానీ టెన్షను, అందుకని గాజు సీసాలో పెట్టుకున్నాం అనుకోండి అవైతే పాడవదు, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందన్నమాట. నే అంటే చాలామంది ఎలా వస్తుంది అంటే అనుకుంటారు కదా, ఈ నెయ్యి మాత్రం పూస పూసగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. స్మెల్ కూడా అలానే వచ్చిందనమాట. స్మెల్ కూడా చాలా బాగా వచ్చింది. ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. స్టార్టింగ్లో అయితే కొంచెం తెలియనప్పుడు కొంచెం భయం వేస్తుంది, కానీ ఆ తర్వాత అయితే మీరు స్టార్టింగ్ అదే చేస్తే బాగానే ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.